నేను ఆయన మరణాన్ని కోరుకుంటాను అధ్యక్ష. డెబ్బై సంవత్సరాలు వయసు వచ్చింది అధ్యక్ష. బలమైనటువంటి పార్టీని అప్పచెప్పారు అధ్యక్ష. ఎన్టీ రామారావు దగ్గర నుంచి లాక్కున్నారు. తర్వాత ఇప్పుడు డెబ్బై ఏళ్ల వయసు వచ్చింది, ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. కొడుకును కూడా గెలిపించుకోలేక ప్రజల చేత్కారాన్ని పొంది ఈ బతుకు కన్నా ఆ చావు వెయ్యి రెట్లు బెటర్ అధ్యక్ష. కాబట్టి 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 జగన్మోహన్ రెడ్డి.
అసలు ఆ కొడాలి నాని మనిషో గొడ్డో మరి ఏం సంసారం చేస్తే వాడు పుట్టాడో అర్థం కావట్లా. అసలు వాడి టార్గెట్ అంతా చంద్రబాబు నాయుడు గారి మీదే పెట్టాడు. అసలు ఆ కొడాలి నాని అనేవాడు ఎక్కడో లారీలు తుడుచుకుంటా క్లీనర్గా బతికేవాడు ఈ రోజున చంద్రబాబు నాయుడు అంటున్నారంటే అంటున్నాడంటే ఆ మాటలు మాట్లాడుతుంటే ఈ రోజున ఏడుపు వస్తుందండి చంద్రబాబు నాయుడు ఆ మాట అంటే. అంత పెద్ద ఆయన డెబ్బై ఏళ్ల వయసు ఆయన్ని, తండ్రి వయసు ఉన్నాయని పట్టుకొని ఆ రకం కొడాలి నాని అంటున్నాడు. కొడాలి నాని గారు, మీరు లారీ క్లీనర్లు, లారీ పనులు చేసి మీరు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు భిక్ష చేస్తే తెలుగుదేశం ప్రభుత్వంలోకి వచ్చారు. మీరు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడండి. నేను ఈ రోజున అంటున్నా నిన్ను తప్పుగా, దయచేసి నువ్వు చంద్రబాబు నాయుడు అనబాక. నీకేదైనా రాజకీయం ఉంటే రాజకీయ పరంగా మాట్లాడు, అంతేగాని చంద్రబాబు నాయుడు అనేంత స్థాయి నీది కాదు. పనికి మాలినాడు అంటున్నావు, ఎవరు పనికి మాలినాడు? నీకన్నా పనికి మాలినాడు ఎవరు ఉండారా? ఏదైనా వ్యవహారపూర్వకంగా మాట్లాడుకోండి. అట్లా కాకుండా ఆ పెద్ద నువ్వు ఆ రకంగా నీచంగా మాట్లాడుతున్నావే, నువ్వేం మనిషివిరా బాబు? దేంటో దూకి సావమంటావా? ఆయన అనుభవం ఎంత, నువ్వెంత? అసలు నువ్వు ప్రజాప్రతినిధివి, అసెంబ్లీలో మీరు ఏం మాట్లాడుతున్నారు ఏంది అసలు ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఆయన మీదకి నువ్వు దూకుతావా? నీ ఇష్టానుసారంగా మాట్లాడతావా? అసలు నీకు రాజకీయం తెలుసా? నువ్వు నాకు అన్నయ్య అవుతావో తమ్ముడు అవుతావో ఆ మాట అన్నాలని నాకు సిగ్గుగా ఉంది. నువ్వు ఇక అన్నమాక, ఏదైనా రాజకీయం ఉంటే మాట్లాడు. దయచేసి ఆ పెద్ద ఆయన్ని నువ్వు రాజకీయ పరంగా మాట్లాడిన అంతేగాని హింసావాదంతో చేయమాకండి. నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి దొంగతనంగా కొట్టేశాడు, వాడుకోండి, ప్రశాంతంగా చేయండి.